పౌర సరఫరాల శాఖలో 2,230 కోట్ల కుంభకోణం జరిగిందని BJP ఆరోపించింది. రాష్ట్రంలోని మిల్లర్ల వద్ద నిల్వ ఉన్న 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించేందుకు ప్రభుత్వం ఇటీవల టెండర్లు పిలిచిందని BJP ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. బిడ్ దక్కించుకున్న వారు మిల్లర్ల నుంచి ధాన్యం సేకరించడం లేదన్నారు. టన్నుకు 2,230 రూపాయలు అదనంగా తీసుకుని మిల్లర్లకే వడ్లు ఇచ్చేస్తున్నారని ఆరోపించారు. ఇలా చేయడం వల్ల వానాకాలంలో ప్రభుత్వం కొనుగోలు చేసే ధాన్యం నిల్వ చేయడం కష్టమవుతుందన్నారు. ఇప్పటికే 54,000 కోట్ల అప్పుల్లో ఉన్న పౌర సరఫరాల సంస్థ మరింత రుణాల ఊబిలో కూరుకుపోతుందని పాయల్ శంకర్ ఆందోళన వ్యక్తం చేశారు.
ప్రభుత్వం మొన్న 5-6 నెలల క్రితం సివిల్ సప్లైలో వడ్ల టెండర్ పెట్టింది. ఆ టెండర్లలో జరిగినటువంటి గోల్మాల్ ఏంటంటే, యావరేజ్గా 35 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లకు టెండర్ పెట్టి 2007 రూపాయల చొప్పున ఒక 5గురు బిడ్డర్లకు ప్రభుత్వం అప్పగించింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిల్లర్ల దగ్గర ఎన్ని వడ్లైతే 35 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లని ప్రభుత్వానికి 2007 రూపాయల చొప్పున జమ చేసి తద్వారా మార్కెట్ ఫీజు కూడా కట్టి రాష్ట్ర ఖజానాకు ఆ డబ్బంతా జమ చేస్తామని టెండర్లో పాల్గొన్నటువంటి 5గురు బిడ్డర్లు టెండర్ దక్కించుకున్నారు. టెండర్ దక్కించుకున్నటువంటి బిడ్డర్లు ఏం చేయాలా? 20,070 రూపాయల చొప్పున ఒక్క మెట్రిక్ టన్నుకు ప్రభుత్వానికి చెల్లించి మిల్లర్ల దగ్గర స్టాక్ ఉన్నటువంటి వడ్లని వాళ్ళు లిఫ్ట్ చేయాలి. కానీ జరుగుతున్నది ఏంటిది? 20,070 రూపాయల దగ్గర బిడ్డర్లు కొనుగోలు చేసి మిల్లర్ల దగ్గర 22,030 రూపాయలు మిల్లర్ల దగ్గరికి వెళ్ళి బిడ్డర్లు వసూలు చేస్తున్నారు. టన్నుకు 2,230 రూపాయలు. ఈ డబ్బు ఎవరి ఖాతాల్లోకి పోతున్నది? ఈ డబ్బు బిడ్డరు మిల్లర్ దగ్గరికి వెళ్ళి బిడ్డర్కు డబ్బు మార్పిడి జరుగుతున్నది. వాస్తవంగా జరగాలేంటిది? టెండర్లో ఉన్నటువంటి కండిషన్ ప్రకారం బిడ్డరు వడ్లు తీసుకున్నటువంటి బిడ్డరు మిల్లర్ దగ్గర ఉన్నటువంటి వడ్లని లిఫ్ట్ చెయ్యాల. ఇంత పెద్ద స్కామ్ జరిగింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు చీమగుట్టినట్టు లేదు. ప్రభుత్వం ఏ తప్పు చేయనప్పుడు ప్రభుత్వం విచారణకు ఎందుకు ఆదేశిస్తలేదు?